సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో blockbuster Ashadham number 1 kilo sale.
నమస్తే, welcome to iDream talking point with Kavitha. June 30 తెలంగాణలో హైదరాబాద్ పాశమైలారంలో జరిగినటువంటి సిగాచి ఇండస్ట్రీస్ ఎక్స్ప్లోజన్ 100 ఏళ్ల చరిత్రలో ఇప్పటిదాకా జరగనటువంటి ఒక దుర్ఘటన జరిగింది. ఎన్డీఆర్ఎఫ్ చెప్తున్నటువంటి లెక్కల ప్రకారం అయితే చాలా క్రిటికల్గా ఉండబోతోంది. ఎవరైతే చనిపోయారో, మిస్ అయ్యారో వాళ్ళ బాడీ పార్ట్స్ని ట్రేస్ చేసి డిఎన్ఏని ఐడెంటిఫై చేయడం అనేది చాలా క్రిటికల్ ప్రాసెస్గా ఎన్డీఆర్ఎఫ్ దుర్ఘటన జరిగినటువంటి కొన్ని గంటల్లోనే అనౌన్స్ చేసింది. ఇప్పటికి కూడా 8 మంది ఆచూకీ తెలియకుండా పోయింది. 44 మంది చనిపోయినట్టుగా ప్రభుత్వం అధికారికంగా అనౌన్స్ చేసింది. దుర్ఘటన జరిగినట్టు వెంటనే 12 గంటల పాటు మంటలు వెలువడ్డాయి, దట్టమైనటువంటి పొగ అలముకుంది. ఆ సమయంలో జరిగినటువంటి ఒక బ్లాస్ట్ అక్కడున్నటువంటి వ్యక్తుల దేహాల్ని ఛిద్రం చేసింది. కుప్పలు కుప్పలుగా పడిపోయినటువంటి మృతదేహాలతో పాటుగా ఖండఖండాలుగా ఉడికిపోయినటువంటి పరిస్థితుల్లో దొరికినటువంటి డెడ్ బాడీస్ని తరలిస్తున్నటువంటి దృశ్యాల్ని ఒక్కసారి మనం చూస్తే అట్టాపెట్టెల్లో తీసుకెళ్తున్నారు. ఎందుకంత ఇలాంటి పరిస్థితి, ఇలాంటి దుస్థితి ఏర్పడింది? ఇప్పటికి కూడా 8 మంది ఆచూకీ తెలియలేదు. మిగిలినటువంటి ఏవైతే ట్రేసెస్ మిగిలాయో ఆ ట్రేసెస్ని ఇలా అట్టపెట్టెల్లో తరలించారు. ఫోరెన్సిక్ పరీక్షల కోసం తరలిస్తున్నారు. ఇప్పటికైతే ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ దగ్గర 70 ఇలాంటి శాంపిల్స్ అనేవి ఉన్నాయి. డిఫరెంట్ బాడీ పార్ట్స్ అనేవి వాళ్ళకి దొరికాయి. ఆ బాడీ పార్ట్స్ని ఐడెంటిఫై చేయడం చాలా కష్టతరంగా మారింది. ఇప్పుడు నిన్న National Disaster Management Authority NDMA Sigachi ఇండస్ట్రీస్ని అక్కడున్నటువంటి పరిస్థితుల్ని ఎంక్వైరీ చేసింది. ఏం జరిగింది అనేటువంటి విచారణ చేపట్టింది. అందులో ప్రధానంగా తెలుస్తున్నటువంటి లెక్క యాక్చువల్గా 192 మంది హైదరాబాద్ సిగాచి ఇండస్ట్రీలో వర్క్ చేస్తుంటే 110 మంది రెగ్యులర్ ఎంప్లాయీస్ ఉన్నారు, 82 మంది కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ అనేవాళ్ళు వర్క్ చేస్తున్నారు. ఈ దుర్ఘటన జరిగినప్పుడు 143 మంది ఆ పరిశ్రమలో పనిచేస్తూ ఉన్నప్పుడు లెక్కల్ని బట్టి చూస్తే అయితే 143 మంది ఆ పరిశ్రమలో అగ్ని ప్రమాదం జరిగినప్పుడు, బ్లాస్ట్ జరిగినప్పుడు వర్క్ చేస్తూ ఉంటే 53 మంది చిన్న చిన్న గాయాలతో అయినప్పటికీ కూడా ఇంటికి చేరుకున్నారు. 44 మంది చనిపోయారు, 8 మంది స్టిల్ మిస్సింగ్గా ఉన్నారు, 14 మంది ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉంటే అందులో ఇద్దరి పరిస్థితి క్రిటికల్గా ఉంది, ఐసీయూలో వాళ్ళని అడ్మిట్ చేశారు. ఇక ఓవరాల్గా ఉన్నటువంటి 143 మందికి సంబంధించి 5 కేటగిరీలుగా డివైడ్ చేశారు. అందులో ఇంజ్యూర్డ్, బట్ సర్వైవర్స్గా ఉన్నారు. వాళ్ళు హాస్పిటల్ నుంచి హాస్పిటల్ కాకుండా ఇంటికి వెళ్ళినటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. ఇంజ్యూర్డ్ పర్సన్స్ ఉన్నారు, ఇందులో క్రిటికల్గా ఉండేవాళ్ళు ఉన్నారు, చనిపోయిన వాళ్ళు ఉన్నారు, అన్ఐడెంటిఫైడ్ పర్సన్స్ ఉన్నారు. అక్కడ అన్ఐడెంటిఫైడ్గా ఉన్నారు. ఇప్పటికీ కూడా ఫోరెన్సిక్స్ సంబంధించి 70 శాంపిల్స్ అనేవి అక్కడ ఉన్నాయి. ఎట్ the same time 8 మంది మిస్ అయ్యారు కాబట్టి 5th కేటగిరీగా మిస్సింగ్ అనేది చేర్చారు. యాక్చువల్గా ఇక్కడ నుంచి ఫోరెన్సిక్ ల్యాబ్కి ఈ అట్టపెట్టెల్లో అక్కడ ఛిద్రం అయిపోయినటువంటి శరీర భాగాలు అయితే వచ్చాయి. వాటిని ఐడెంటిఫై చేయడం, DNA కోసం తరలించినప్పటికీ కూడా ఐడెంటిఫై చేయడం కష్టంగా మారింది. కాబట్టి వెరీ రీసెంట్గా అహ్మదాబాద్లో జరిగినటువంటి ఫ్లైట్ దుర్ఘటన, విమాన ప్రమాదంలో ఎలా ట్రేసెస్ ఐడెంటిఫై చేశారు, DNA టెస్ట్లని ఎలా కనుక్కున్నారు అనేది తెలుసుకోవడానికి ఇక్కడ నుంచి టీమ్స్ అహ్మదాబాద్కు కూడా వెళ్ళాయి. అయితే అక్కడే ఒక కీలకమైనటువంటి క్లిష్టతరమైనటువంటి పరిస్థితి, అహ్మదాబాద్ ప్లేన్ దుర్ఘటనలో అక్కడ సీట్ నెంబర్ల వారీగా ప్రయాణికులు కూర్చున్నారు కాబట్టి వాళ్ళని ఐడెంటిఫై చేయడం చాలా ఈజీ ప్రాసెస్ అయింది. అఫ్కోర్స్ DNA test చేయాల్సి వచ్చినప్పటికీ ఏ సీట్లో ఎవరు కూర్చున్నారు, ఎవరిది ఎలాంటి పరిస్థితి, ఎంతమంది అక్కడ ప్రయాణికులుగా ఉన్నారు అనేది ఐడెంటిఫై చేయడం అనేది చాలా ఈజీ అయింది. బట్ సిగాచికి సంబంధించి చూస్తే 143 మందిలో ఇప్పుడు మిస్ అయిన వాళ్ళతో పాటుగా అన్ఐడెంటిఫైడ్గా ఉన్నటువంటి ఈ పర్సన్స్కి సంబంధించి ఫోరెన్సిక్ టెస్ట్లు చేయడం అనేది చాలా కష్టంగా మారింది. ఒక్కొక్క వ్యక్తికి సంబంధించి డిఫరెంట్ బాడీ పార్ట్స్ అయినా దొరికాయి, లేకుంటే ఒక్కొక్క వ్యక్తికి సంబంధించి అసలు ఏమీ దొరకని పరిస్థితి ఉంది. మాంసపు ముద్దలుగా మిగిలిపోయినటువంటి ఆ శరీర భాగాల్లోంచి ఇప్పుడు DNA collect చేయడం, శాంప్లింగ్ తీసుకోవడం, కుటుంబ సభ్యులకు అందించడం అనేది చాలా క్లిష్టతరమైనటువంటి వ్యవహారంగా మారింది. ఇక్కడే ఇప్పుడు జూలై 30న ఈ సంఘటన జరిగిన తర్వాత వెలుగులోకి వచ్చింది ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్ డిసెంబర్ 12న చేసినటువంటి ఫ్యాక్టరీ విజిట్కి సంబంధించినటువంటి ఒక రిపోర్ట్. బిల్డింగ్ కన్స్ట్రక్షన్ ఎలా ఉంది, స్ట్రక్చరల్ మేనేజ్మెంట్ ఎలా ఉంది, అక్కడ సిగాచి ఇండస్ట్రీస్లో ఉన్నటువంటి లోపాలు ఎలా ఉన్నాయి, వీటన్నిటిని ఐడెంటిఫై చేశారు. బట్ వాటిని చూసి చూడనట్టుగా వదిలేశారు. At the same time minimum maintain చేయాల్సినటువంటి ఫైర్ సేఫ్టీ నామ్స్ అనేవి కూడా మెయింటైన్ చేయకపోవడం వల్లే ఇంత భారీ స్థాయిలో అగ్ని ప్రమాదం అనేది అయితే జరిగింది అనేది డిసెంబర్ 12న ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్ ఇచ్చినటువంటి రిపోర్ట్ ఈ మధ్యన వెలుగులోకి వచ్చింది. ఇఫ్ ఒకవేళ అప్పుడే ఆ రిపోర్ట్ని బేస్ చేసుకొని సిగాచి యాజమాన్యం కనుక రెస్పాండ్ అయ్యి ఉంటే ఇంత భారీ స్థాయిలో ప్రమాదం జరగకపోయేది, 44 మంది మరణించి ఉండకపోయేవాళ్ళు, 8 మంది ఆచూకీ ఇప్పటికీ దొరకని పరిస్థితి ఉంది. కాబట్టి ఇవన్నీ అవాయిడ్ చేసినట్టుగా ఉండేది. కనీసం బేసిక్ ఫైర్ సేఫ్టీ నామ్స్ అన్నా తీసుకొని ఉంటే. సిగాచి ఇండస్ట్రీస్లో ఈ అగ్ని ప్రమాదం జరిగినప్పుడు రియాక్టర్ పేలిందా, ఏం జరిగింది అనేది అప్పుడు బోల్డ్ అని క్వశ్చన్ మార్క్స్ ఉన్నప్పటికీ కూడా సిగాచి యాజమాన్యం మాత్రం ఒకటే చెప్పింది, అక్కడ డస్ట్ అనేది పేరుకుపోవడం వల్ల ఇంత పెద్ద బ్లాస్ట్ అయింది. ఆ డస్ట్ పేరుకున్నటువంటి ఈ సంఘటన డిసెంబర్ 12న జరిగినటువంటి రిపోర్ట్లోనే ఉంది. దాన్ని రెక్టిఫై చేయలేకపోవడం వల్లే ఈ ప్రమాదం జరిగిందని. సో ఇప్పుడు అహ్మదాబాద్ ప్లేన్ క్రాష్కి సంబంధించి ఏం జరిగింది, దాన్ని ఎలా ఐడెంటిఫై చేశారు అనేది ఫోరెన్సిక్ టీం అక్కడికి వెళ్ళినప్పటికీ దాని నుంచి పెద్దగా మనకి కావాల్సినటువంటి ఫలితం ఉండకపోవచ్చు అనేటువంటి అంచనాలు ఉన్నాయి. సో జూన్ 30న ఈ సంఘటన జరిగినప్పుడు ఎన్డీఆర్ఎఫ్ టీంలు అక్కడికి చేరుకున్నాయి, ఎస్డీఆర్ఎఫ్ టీంలు చేరుకున్నాయి, Hydraa team, fire safety team, వీటన్నిటితో పాటుగా ఎన్డీఆర్ఎఫ్ టీంలు ఇవన్నీ ఉన్నాయి. ప్రస్తుతం ఎన్డీఎంఏ టీం కూడా చేరుకుంది. ఓవరాల్గా అయితే ఇప్పటికీ కూడా అంతుపట్టని ఒక మిస్టరీగా మిగిలిపోయింది ఆ దుర్ఘటన ఎలా జరిగింది. ఎట్ the same time అంతమంది మరణించారు, వాళ్ళ ఆచూకీ ఏంటి, ఆనవాళ్ళు ఏంటి అనేది. సో ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సినటువంటి ఇంకొక అంశం, 197 మంది సిగాచి పాశమైలారం పటాన్చెరులో అక్కడ ఉద్యోగస్తులుగా ఉన్నప్పుడు 110 మంది మాత్రమే రెగ్యులర్ ఎంప్లాయీస్ ఉన్నారు, మిగతా 87 మంది కాంట్రాక్ట్ ఎంప్లాయీస్గా ఉన్నారు. ఒక పర్సన్ అదే రోజు కాంట్రాక్ట్ వర్క్ కోసం అక్కడ జాయిన్ అయ్యాడు. ఆ అబ్బాయి ఆనవాళ్ళు కూడా లేకుండా పోయాయి. తండ్రి ప్రతిరోజు సిగాచి దగ్గరికి వస్తున్నాడు ఎంక్వైరీ కోసం, ఎందుకంటే అక్కడ రెవెన్యూ సిబ్బంది ఇప్పటికీ కూడా ట్రేసెస్ వెతికే పనిలో ఉన్నారు కాబట్టి. ఆ పర్సన్, ఆ అబ్బాయి వాళ్ళ తండ్రి ప్రతి హాస్పిటల్ దగ్గర తిరుగుతున్నాడు, ఏమైనా ట్రేసెస్ దొరికాయా? ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ దగ్గరికి తిరుగుతున్నాడు, మా అబ్బాయి ఆనవాళ్ళు ఏమైనా దొరికాయా? అలాంటి ఒక హృదయ విదారకరమైనటువంటి సంఘటన జరిగిన తర్వాత ఇప్పటికీ సిగాచి యాజమాన్యానికి సంబంధించి ఆ పరిశ్రమ మీద తీసుకోవాల్సినటువంటి కఠిన చర్యలు ఇంకా ఎందుకు తీసుకోలేదు? ఇది ఇంకొక పెద్ద క్వశ్చన్ మార్క్గా మిగిలిపోయింది. సిగాచి పరిశ్రమనైతే 90 రోజుల పాటు క్లోజ్ చేస్తున్నాము అంటూ యాజమాన్యం అనౌన్స్ చేసింది. ఇదే వివరాల్ని, ఇదే ఇన్ఫర్మేషన్ని స్టాక్ మార్కెట్ కూడా అందించింది. బట్ నేర్చుకోవాల్సినటువంటి పాఠాలైతే చాలా ఉన్నాయి. ఇలాంటి సంఘటనలు మళ్ళీ మళ్ళీ జరగకుండా తీసుకోవాల్సినటువంటి చర్యలు కూడా ఉన్నాయి. వందేళ్లలో ఇలాంటి దుర్ఘటనని మేము ఎప్పుడూ చూడలేదు అని ఎన్డీఆర్ఎఫ్ చెప్తున్నప్పటికీ ఒక హిస్టరీని క్రియేట్ చేసింది, ఒక బ్లాక్ మార్క్గా మిగిలిపోయింది. ఇలాంటి సంఘటనలు జరగకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత అటు పరిశ్రమల మీద, ఇటు డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ మీద కూడా ఉంది. ఒక కలెక్టివ్ రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి. బట్ అక్కడ బాధితులుగా మిగిలిపోయింది మాత్రం ఒక సామాన్యమైనటువంటి సగటు వ్యక్తి, ఇన్ని కుటుంబాలు రోడ్డున పడేటువంటి పరిస్థితి వచ్చింది. సో దీనికి సంబంధించి ఇప్పటికైతే అన్ఐడెంటిఫైడ్గా 8 మంది ఉన్నారు, మిస్సింగ్ అయ్యారు, డెడ్ బాడీస్ ఉన్నాయి. వాటికి సంబంధించి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో నెక్స్ట్ ఎంత కాలం పడుతుంది ఈ 8 మందిని ఐడెంటిఫై చేయడానికి? గంటల తరబడి, రోజుల తరబడి అక్కడే ఎదురు చూస్తున్నటువంటి కుటుంబ సభ్యుల ప్రశ్నలకి ఆన్సర్స్ ఎవరిస్తారు? మీరేమనుకుంటున్నారు? యాక్చువల్గా ఈ మొత్తం ఎపిసోడ్లో ఎవరి లోపం ఉందని మీరు అనుకుంటున్నారు? ఏం జరగాలి? ఎలాంటి శిక్షలు ఉండాలి? కామెంట్స్ రూపంలో తెలియచేయండి. నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలంగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.